నేను వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఎలక్షన్ చేశాం. ఒక 6-7 మాసాల తర్వాత నాకు ఎందుకనో నేను తప్పు చేశాను, నాకు ఈ పార్టీలో పెద్దగా ప్రాముఖ్యత ఉండదు, నేను ఎవరికైనా చేయాలనుకున్నా కానీ ఏమీ చేయలేనేమో అనేటువంటి ఒక మంచి ఆలోచన చేసి తదుపరి నా మిత్రులు శ్రేయోభిలాషులను కూడా కొంతమందిని సలహాలు సూచనలు తీసుకొని సంవత్సరం తర్వాత 2021 జనవరి 26 రిపబ్లిక్ డే రోజున కలిగిరిలో పాత్రికేయ మిత్రులందరినీ పిలుచుకొని ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి నేను మామూలుగా ఉన్నాను. ఈ మధ్యకాలంలో మరలా తెలుగుదేశం పార్టీలో చేరాలి, మన మనుగడ కొనసాగాలి, చేతనైనంత సహాయం చేసుకుంటూ 10 మందికి చేదోడువాదిగా ఉంటూ 10 మందిలో నేనుగా ఒకటిగా ఉండాలనేటటువంటి ఆలోచనతో పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంలో వారిని పోయి కలవటం, వారి ఆశీస్సులు తీసుకొని అందరం కలిసి పనిచేద్దాం, మీరు చేరండి అని చెప్పడం జరిగింది. వారి సారథ్యంలో జాతీయ పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సువర్ణ హస్తాలతో నెల్లూరులో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది మార్చి 2వ తేదీ. రమారమి నెల రోజులు దాటిపోయి 40 రోజులు అయిపోయింది. ఈ 40 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాలు ఎన్నికల ప్రక్రియలో భాగంగా చేసుకుంటూ పోతూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా మేము పార్టీలో చేరామని ఎవరైనా గౌరవంగా పార్టీలో చేరినటువంటి వాళ్ళని హక్కును చేర్చుకొని అందరం కలిసి పనిచేద్దామని అనే సాంప్రదాయం ఎక్కడైనా ఉంటుంది. మేము కూడా గతంలో చాలా మంది పార్టీలో చేరినటువంటి వాళ్ళతో కలిసి పనిచేసాం, ఆ అనుభవం కూడా ఉంది. ఎందుకనో మరి మేము తెలుగుదేశం పార్టీకి అంటరాని వారిమో, మేము పనికిరాము, మరి మమ్మల్ని ఎక్కడా కూడా వారు పెద్దగా కార్యక్రమాలకు కానీ ఎక్కడా పిలిచినటువంటి పరిస్థితి లేదు. సరే, మేము కూడా సరే పార్టీలో చేరాం అన్నిగా ఖచ్చితంగా మనం పార్టీ కట్టుబడి, పార్టీ నియమాలకు కట్టుబడి పార్టీలోనే ఉండి పనిచేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అలాగే ఉండిపోయాం. ఈరోజు నిన్న పెద్దలు రామిరెడ్డి గారు ఫోన్ చేసి, వెంకటేశ్వర్లు మన తోటలో ఆత్మీయ సమావేశం పెట్టుకుందాం, ఇలా అందరం కలిసి మాట్లాడుకుందాం అని చెప్పడం జరిగింది.
నేను పార్టీలో చేరేటప్పుడు కూడా నేను ఎవరికి చెప్పలేదు, నా మిత్రులు సహచరులు కూడా ఎవరికి చెప్పలేదు, మా ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఎవరికి చెప్పలేదు. నేను ఒక్కటే పార్టీలో చేరా. ఈ రోజు వరకు కూడా నేను తెలుగుదేశం పార్టీలో చేరి ఎవరిని కూడా నేను పిలిచి ఎవరితో మాట్లాడలా. సరే, మనల్ని పిలిచి వాళ్ళు మాట్లాడిన తర్వాతే మనం అందరితో మాట్లాడుకుందాం అనేటటువంటి ఒక ఆలోచనతో ఉన్నాను. నిన్న కూడా నేను రావణకు అదే చెప్పాను, రావణ నేను ఒక్కడినే వస్తాను, మన స్థితి మనకైతే ఏందో మనకే అర్థం కావడం లేదు, మరలా వాళ్ళందరినీ తీసుకొచ్చి మనం ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు, ప్రస్తుత రాజకీయాల్లో చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి, మనుగడ కొనసాగడం కూడా చాలా కష్టంగా ఉంది, అందుకని నేను ఒక్కడనే వస్తాను రమణ అని కూడా చెప్పడం జరిగింది. సరే వెంకటేశ్వర్లు, నువ్వు మా గతంలో 5 ఏళ్ళు ఎంపీపీగా అధికార పార్టీలో పనిచేసావు, నువ్వు కూడా ఈ మండలంలో చేతైన వరకు నువ్వు కూడా చాలా మందికి సహాయం చేస్తుంటావు, పర్వాలేదులే రా అని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మీ అందరి ముందు నిలబడే అవకాశం కల్పించినట్టు రామన్నకి, రామజీవి రెడ్డికి, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరం కూడా కలిసికట్టుగా పార్టీ నిర్ణయానికి కలిసికట్టుగా కలిసిమెలిసి ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పోటీ చేసినటువంటి కాకర్ల సురేష్ గారికి కానీ, పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ అందరం కలిసికట్టుగా పనిచేసి వారిని గెలిపించి మనం అందరం కూడా మన మండలం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మండలంలోని అనేక గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కరించుకునే దానికి మన వంతు మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికైనా వాళ్ళు మనందరినీ కలుపుకొని ఐకమత్యంగా ముందుకు పోతారని మంచి మనసుతో అలా జరుగుతుందని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ విధంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.